ఆదర్శంగా ఎందుకుండాలి? మనం ఆదర్శమైన జీవితం గడపటం వల్ల మనకు మాత్రమే లాభమా? ఈ సమాజానికి దాని ప్రయోజనం ఉంటుందా? శివాజీ మొదలైన మహావీరులు రామాయణ భారతాల్లో పాత్రలను గురించి చిన్నప్పుడే వివి ప్రభావితులైవారంటారు. నిజమేవా? మహతుముల జీవిత చరిత్రలు చదివితే మనకు నమరిన్యల విధి ఉంచి విలచే శక్తి కలుగుతుందా?
యద్యదాచరతి శ్రేష్ఠవత్ తదేవేతరో జనః న యత్ ప్రమాణం కురుతే లోకవదనువర్తతే.
మనం ఆదర్శంగా జీవించడం వల్ల మనకు అభ్యుదయం కలగడమే కాకుండా ఈ సమాజం మీద దాని ప్రభావం ఎంతో ఉంటుంది. ఈ సమాజం ఎప్పుడూ ఉత్తమాదర్శాలు కలవారిని అనుకరిస్తుంది. జీవవిధానాల్లో వారేర్పరిచిన ప్రమాణాలను అనువర్తిస్తుంది. నిజమే, శివాజీ మొదలు మహావీరులు చిన్నప్పుడే తల్లులు చెప్పిన రామాయణ భారతాల్లోని కథలు విని అందులోని నాయకులను చాలా విషయాల్లో ఆదర్శంగా తీసుకుని మంచి సంస్కృతిని మనకందించారు. అలాగే మహాపురుముల జీవిత చరిత్రలు చదివితే వారు క్లిష్ట సమస్యలను వెలా ఎదుర్కొన్నది, ఆ సందర్భాలలో వారు వ్యవహరించిన తీరు మనకు మార్గదర్శనం చేసి సమస్యలను ఎదుర్కొనే శక్తిని మనకువి కలిగిస్తాయి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.